పెద్దలు జనార్దన్ రెడ్డి, చిన్నారెడ్డి లాంటి నాయకులు ఇవాళ ఇక్కడ ఉన్నారు. కానీ ఆ టీఆర్ఎస్ వాళ్ళని చూడండి ఒక్కడొక్కరిని. ఇంత మంచి నాయకత్వాన్ని జిల్లా అందిస్తే ఇవాళ నెత్తి మీద రూపాయి పెడితే ఏకానొక అమ్ముడు పోని నిరంజన్ రెడ్డి, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, ఆ పక్కన జైపాల్ యాదవ్, ఇంకో పక్కన గువ్వల బాలరాజు, ఆ పక్కన అబ్రహాం, ఇంకొకడు మహబూబ్నగర్లో ఉన్నాడు. నన్ను చంపనికే సుపారిచ్చిర్రు అంటారు. నిన్ను రోడ్డు మీద పోయే కుక్క కూడా కరవదురా, నిన్ను చంపనికే 15 కోట్లు ఇస్తారా? ఎప్పుడన్నా అద్దంలో ముఖం చూసుకున్నావా పాలమూరైనా? నీవు ఎన్ని పాపాలు చేస్తే అవతలోడు 15 కోట్లు ఇవ్వాలనుకోని ఉంటాను నేను చంపనికని నేను అడుగుతున్నా. ఇవాళ ఇసుక దంద వాడే, చెరువుల మట్టి దంద వీడే, భూములు ఆక్రమించుకునేది వాడే, గుడి భూములు దిగమింగేది వీడే, భూ కబ్జాలు వాళ్ళే. ఇవాళ ఇట్లాంటి వాళ్ళు ఈ పాలమూరులో ఎమ్మెల్యేలుగా గెలిచిండ్రు. ఇవాళ ఇంకా ఆయన పోతుగంటి రాములు ఈడ, శ్రీనివాస్ రెడ్డి ఆడ. మంచోడని మంచం ఎక్కిస్తే మంచం అంతా పాడు చేసింది అన్నట్టుంది వాళ్ళ పరిస్థితి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.